ప్రపంచానికి స్వాగతం. కొన్ని వీడియోలు చూసినప్పుడు లేదా ఫోటోలు చూసినప్పుడు వాటిని గురించి వర్ణించడానికి మాటలు ఉండవు. వెనక డిస్ప్లే అవుతున్న వీడియో కూడా అటువంటిదే. వైద్యారోగ్య శాఖలో పనిచేస్తున్న సిబ్బంది ప్రజలకు సేవ చేయటానికి లేదా వైద్య సేవలు అందించడానికి విశాఖ మన్యము ఆ ప్రాంతాల్లో పనిచేసేవారు వాగు వంకలు దాటుకుంటూ, కొండలు గుట్టలు దాటుకుంటూ ఎన్నో రకాలైన సాహసయాత్రలు చేస్తూ ప్రజలకు సేవ చేయటానికి వారు ప్రయాణం చేస్తూ ఉన్నారన్న వీడియోలు చూసిన తరువాత నిజంగా వైద్యారోగ్య శాఖ సిబ్బందికి కానీ లేదా వైద్యారోగ్య శాఖకు కానీ ప్రభుత్వంలో కానీ ప్రజల్లో కానీ తగినంత గౌరవం లభించటం లేదన్న బాధతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. వారి ప్రాణాలను సైతం పణంగా పెట్టి చిన్నపిల్లలకు వ్యాక్సిన్ వేయటానికి, గర్భిణీ స్త్రీలకు వ్యాక్సిన్ వేయటానికి లేదా కొన్ని మందులు ఇవ్వటానికి, బాలింతలకు సేవలు చేయటానికి వారు వెళ్తున్న దృశ్యాలు చూస్తూ ఉంటే నిజంగా చేతులెత్తి నమస్కరించాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే వైద్యారోగ్య శాఖ సిబ్బంది యొక్క కష్టం వల్లనే ఈరోజు ఆరోగ్యవంతమైన సమాజం నిర్మించబడింది అని అనటంలో ఏమాత్రం కూడా తప్పులేదు. నేను చిన్నతనంలో ఉన్నప్పుడు పాఠశాలకు వెళ్తే మా పాఠశాల గదిలో ఒక 50 మంది విద్యార్థులుంటే వారిలో 6 నుంచి 7 లేదా 8 మంది పోలియో వచ్చిన విద్యార్థులు మా సహ విద్యార్థులు కనపడేవారు. వారిని కేవలం వారి తల్లిదండ్రులు మాత్రమే భుజాల మీద ఎత్తుకొని వచ్చి పాఠశాలలో వదిలిపెట్టేవాళ్ళు. సాయంత్రం పాఠశాల అయిపోయిన తర్వాత మళ్ళీ మోసుకుంటూ ఇంటికి తీసుకువెళ్ళేవారు. కానీ 1995 తర్వాత అటువంటి కేసులు తగ్గిపోవటం ఆరంభించినాయి. పల్స్ పోలియో కార్యక్రమాన్ని ఆరంభించారు. వైద్యారోగ్య శాఖలో ఉన్న క్షేత్రస్థాయి సిబ్బంది, ముఖ్యంగా ఏఎన్ఎంలు కానీ లేదా హెల్త్ అసిస్టెంట్ ఫిమేల్ కానీ మేల్ కానీ లేదా ఇతర ఆరోగ్య శాఖ సూపర్వైజర్ సిబ్బంది కానీ ఎవరైనా సరే క్షేత్రస్థాయిలో పనిచేసే ప్రతి ఒక్కరూ ఎంతో కష్టపడి ఓరల్ పల్స్ పోలియో వ్యాక్సిన్ ప్రజలకు అందుబాటులోకి తీసుకువెళ్ళిన తర్వాత పోలియో కేసులు పూర్తిగా కనపడటం అనేది మాయమైపోయింది. అటువంటి ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించడంలో వైద్యారోగ్య శాఖలో క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న ఆరోగ్య కార్యకర్తల కృషి అనేది ప్రశంసనీయమైంది. ఇప్పుడు కూడా యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రాం పేరుతో పుట్టిన బిడ్డకు పుట్టిన తరువాత నుంచి 5 సంవత్సరాలు వచ్చే వరకు అనేక రకాలైన కీలకమైన వ్యాక్సిన్లు కేవలం ఆరోగ్య కార్యకర్తలు మాత్రమే వారికి అందిస్తూ ఉన్నారు. వాస్తవానికి ప్రైవేట్ ఆసుపత్రిలో కూడా అవి దొరుకుతాయి, కానీ కొన్ని వేల రూపాయలు దానికోసం ఖర్చు పెట్టాలి. డబ్బులున్న వారంటే ఖర్చు పెట్టగలరు, మరి తినటానికి తిండి లేని వారు, వారి కోసం కూడా ప్రభుత్వం ఉచితంగా ఏదైతే పంపిణీ చేస్తూ ఉందో అనేక రకాలైన వ్యాక్సిన్లు, వాటన్నిటిని కూడా ప్రజలకు అందుబాటులో తీసుకువెళ్ళి వారికి అందించేది కేవలం ఆరోగ్య కార్యకర్తలు మాత్రమే. అటువంటి మహోన్నతమైన సేవను ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న ఆరోగ్య కార్యకర్తలు చేస్తూ ఉంటే ప్రభుత్వాలు వారి పట్ల చాలా చిన్నచూపు చూడటం అనేది దారుణంగా కనపడతా ఉంది. ఈరోజు వైద్యారోగ్య శాఖను గమనించినట్లయితే క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న వైద్య ఆరోగ్య శాఖ కార్యకర్తలను ప్రభుత్వం దొంగల మాదిరిగా ట్రీట్ చేస్తూ ఉంది. ఈ మాట ఎందుకు అంటున్నానంటే ఎఫ్ఆర్ఎస్ అనేది తీసుకువచ్చి వారిని ఎన్నో రకాలైన ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ ఎఫ్ఆర్ఎస్ ద్వారానే ఎంతోమంది ఏఎన్ఎంలు కానీ లేదా హెల్త్ అసిస్టెంట్లు కానీ సూపర్వైజర్లు కానీ ఎన్నో రకాలైన ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ముందు మానసికంగా ఒత్తిడికి లోనై బీపీలు షుగర్లు పెరిగిపోయి అనేక రకాలైన అనారోగ్యానికి వారు లోనవుతూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న ఆరోగ్య కార్యకర్తల మీద యాప్ల భారాన్ని కూడా ఒకేసారి పెంచేశారు. వాస్తవానికి సాంకేతికత అందుబాటులోకి వస్తే పని భారం తగ్గాలి, కష్టం తగ్గాలి. కానీ వైద్యారోగ్య శాఖలో సాంకేతికత అందుబాటులోకి వచ్చిన తర్వాత పని భారం పెరిగిపోయింది. ఒక ఏఎన్ఎం 24 గంటలు పనిచేసినా కూడా తరగనంత పనిని ఆ ఏఎన్ఎం మీద ఈ ప్రభుత్వం మోపుతా ఉంది. ఈ ప్రభుత్వమే కాదు, గత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వమైనా కూడా ఏఎన్ఎంలని బానిసలుగా మార్చివేసి వారితో ఎంతో వెట్టి చాకిరి చేయిస్తూ ఉన్నారు. పోనీ వారికి తగిన ఫలాలు ఇస్తూ ఉన్నారంటే తగిన విధంగా ఎఫ్టీఏలు ఇవ్వటం లేదు, తగిన విధంగా జీతాలు పెంచడం లేదు, చిన్న చిత్తక ఆర్థికేతర సమస్యలు కూడా పరిష్కరించడానికి ప్రభుత్వంలో ఉన్న అధికారులు మేనమేషాలు లెక్కిస్తూ ఉన్నారు. 143 జీవో రద్దు చేయమని వైద్యారోగ్య శాఖ అరిచి గగ్గోలు పెడతా ఉంది. రీడిప్లాయ్మెంట్ పేరుతో జీవితమంతా వైద్యారోగ్య శాఖ కోసం దారపోసిన కార్యకర్తలను లేదా సూపర్వైజర్ స్టాఫ్ని రీడిప్లాయ్మెంట్ పేరుతో అనేక రకాలైన ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. కుటుంబాలకు దూరంగా ఉంచి ఎన్నో రకాలుగా వారిని మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. అటువంటి భయంకరమైన 143 జీవోను రద్దు చేయమంటే వైద్యారోగ్య శాఖలో శుభ్రంగా ఏసీ గదుల్లో కూర్చొని లక్షల రూపాయల జీతాలు తీసుకునే అధికారులు ఉద్యోగుల యొక్క బాధలను కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. ఎంతోమంది సెకండ్ ఏఎన్ఎంలు పనిచేస్తూ ఉన్నారు.
వారికి తగిన జీతం ఇవ్వటం లేదు. ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నప్పటికీ వారిని క్రమబద్ధీకరించలేదు, కనీసం జీతాలు పెంచలేదు, కనీసం వారిని మనుషులుగా కూడా గుర్తించలేని ఒక దౌర్భాగ్యకరమైన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనపడతా ఉంది. ఈ విధంగా ఎన్నో రకాలైన సమస్యలు వైద్యారోగ్య శాఖ సిబ్బందిని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటే కనీసం పట్టించుకున్న నాదుడు లేడు. కనీసం ప్రజలైనా వైద్యారోగ్య శాఖ తరపున మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. కనీసం ప్రజలైన వైద్యారోగ్య శాఖ సిబ్బందిని తగిన విధంగా గుర్తించి లేదా గౌరవించి వారికి ఉన్న సమస్యలు పరిష్కరించమని ఈ ప్రజాప్రతినిధుల మీద ఒత్తిడి చేయాల్సిన అవసరము వచ్చింది. మనం గనక గమనించినట్లయితే వైద్యారోగ్య శాఖ లేకపోతే ఈరోజు ప్రజల ఆరోగ్యం లేదు. ఎందుకంటే కరోనా సమయంలో ఎన్నో రకాలైన సేవలు, కనీసం కుటుంబ సభ్యులు కూడా కరోనా వచ్చిన వ్యక్తి దగ్గరికి వెళ్ళటానికి భయపడిన సందర్భాలు అనేకం చూశాం. కానీ అటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళింది ఎవరు? వైద్యారోగ్య శాఖలో పనిచేస్తున్న ఏఎన్ఎం కానీ, ఆశా వర్కర్ కానీ, లేదా ఎమ్ఎల్హెచ్పీలు కానీ, లేదా సిహెచ్ఓలు కానీ, లేదా ఇతర సూపర్వైజర్ స్టాఫ్ కానీ, లేదా డాక్టర్లు కానీ, వారు మాత్రమే వారి దగ్గరికి వెళ్ళి తగిన సేవలు అందించి ఎంతోమంది ప్రాణాలు పోకుండా కాపాడిన ఘనత కేవలం వైద్యారోగ్య శాఖకు మాత్రమే దక్కుతూ ఉంది. ఇటువంటి అమూల్యమైన సేవలు చేసిన వారికి సమస్యలు చుట్టుముడితే పరిష్కరించాల్సిన ఉన్నతమైన అధికారులు ఏం చేస్తూ ఉన్నారంటే ఏసీ గదుల్లో కూర్చొని ఏదో కుంటి సాకులు చెప్తా ఉన్నారు. చివరికి ప్రభుత్వాలను కూడా వారు తప్పుదారి పట్టించే భయంకరమైన పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ లేదా వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కానీ ఉద్యోగుల యొక్క సమస్యలను పరిష్కరించడానికి ముందుకు రావాలి. వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆయన అధికారుల మాటలు విని వారి ట్రాప్లో పడిపోయి చివరికి సిబ్బందినే ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితి కనపడతా ఉంది అక్కడక్కడ. అయ్యా, మీరు ఒకసారి క్షేత్రస్థాయిలో పరిశీలించండి లేదా రికార్డులు తిప్పండి. మాతా శిశు మరణాలు ఎవరి ద్వారా తగ్గినాయి, లేదా ఆరోగ్యవంతమైన సమాజం ఎవరి ద్వారా సాధ్యమైంది? ఈ ప్రైవేట్ ఆసుపత్రుల వల్ల ఇదంతా కూడా సాధ్యం కాలేదు. ప్రైవేటు డాక్టర్లు చేసిన సేవల వల్ల ఇదంతా సాధ్యం కాలేదు. కేవలం ప్రభుత్వంలోని వైద్యారోగ్య శాఖ సిబ్బంది చేసిన సేవల వల్లనే ఈరోజు ఒక ఆరోగ్యవంతమైన సమాజం ఏర్పడింది. అటువంటి సిబ్బంది అనేక రకాలైన ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంటే, రోమ్ సామ్రాజ్యం తగలబడుతుంటే నీరో చక్రవర్తి ఫిడేలు వాయించుకున్నట్లుగా ఉంది ప్రస్తుతం ఉన్న కొంతమంది అధికారుల పరిస్థితి కానీ, కొంతమంది ప్రజాప్రతినిధుల పరిస్థితి కానీ. కాబట్టి అటువంటి పరిస్థితి నుంచి ఖచ్చితంగా మార్పు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.